ఏసీకా Nagari T D P M L A Bhanu Prakash Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ప్రజలంతా ఏకమై రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి టీడీపీకి పట్టం కట్టారని అన్నారు. ప్రజలు తమపై పెద్ద బాధ్యత పెట్టారని, రాష్ట్రాన్ని చంద్రబాబు చంద్రబాబు అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆకాంక్షిస్తున్నానని అన్నారు. ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం అనంతరం చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పారు. ఇక ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామిగా టీడీపీ ఉండడంతో రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని అన్నారు.
నాకు వద్దు మేడం, ముందుకు చేయండి. కొద్ది.
కూడా వన్ సైడ్గా వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుకుందామనే ఒక సందేశం ఇచ్చారు. ఖచ్చితంగా బాబు గారి చేతుల్లో కూడా పెద్ద బాధ్యత అప్పచెప్పారు. వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ప్రజల ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మంచి ప్రభుత్వం ఉంటే ఏర్పడుతుంది. రానున్న రోజుల్లో బాబు గారు రాష్ట్రాన్ని మంచి ప్రగతిశీల రాష్ట్రంగా చేస్తారని పూర్తి విశ్వాసం మాకుంది. ఎందుకంటే మనం చూసాం, గతంలో కూడా ఆయన చేసిన చరిత్ర ఉంది. హైదరాబాద్లో కానీ, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ కానీ, మళ్ళా గత ఐదు సంవత్సరాలు, ఇంతకుముందు ఐదు సంవత్సరాలు కానీ బాగా చేశారు. ఈయన అది మళ్ళా పునరుద్ధగా.